హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే చాగల్లులో సెకండ్ డే అండి. నిన్నైతే వచ్చామని చెప్పాను కదా. అయితే ఇంకా మార్నింగ్ అయితే నేను లేచి నీళ్ళు కాసుకుని తలస్నానం అయితే చేసేసాను. అత్తయ్య పొయ్యి అంటించారు. సో పొయ్యి మీద నీళ్ళు కాసుకుని అయితే తలస్నానం చేసేసాను. జస్ట్ ఇప్పుడే ఇంకా రెడీ అయ్యానండి. దేవుడికి ఇంకా దీపారాధన చేసుకుంటాను.
అత్తయ్య అయితే మాత్రము మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంకి లేచిపోతారండి. రాత్రులు కూడా ఎనిమిదిన్నర తొమ్మిదింటికి అయితే పడుకుని పోతారు అత్తయ్య మావయ్య అని. ఇంకా వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది అనమాట. కానీ నిన్న నైట్ నాకైతే అస్సలు నిద్ర పట్టలేదండి. అసలు చాలా చలి వేసేసింది. అసలు ఏంటో నిద్ర పట్టలేదండి బాబు నైట్ అంతాని. నాకే కాదు మా వారికి కూడా. ఎప్పుడో త్రీ ఓ క్లాక్కి పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి ఎయిట్ అయ్యింది. ఆ స్లీప్ కూడా చాలా డిస్టర్బ్డ్ స్లీప్ అనమాట. ఏంటేంటో భారీ భారీ కలలు. నేను లెగుస్తున్నాను, మంచినీళ్ళు తాగుతున్నాను, పడుకుంటున్నాను, మళ్ళీ కలలు వచ్చేస్తున్నాయి. సో చాలా డిస్టర్బ్డ్ స్లీప్ అండి. అసలు సరిగ్గా నిద్రే పట్టలేదు. ఇంకా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే లేచి అప్పటికే అత్తయ్య తలస్నానం చేసేసారు, పొయ్యి వెలిగించింది. ఇంకా నాకు కూడా వేడి నీళ్ళు కాసుకుని నేను కూడా తలస్నానం అయితే చేసేసి ఇంకా దేవుడికి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. మా అత్తయ్య గారు మార్నింగే లేచి ఫస్ట్ ఆవిడ తలస్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నారు. ఇంకా అత్తయ్య చేసుకున్న అదే దాంట్లోకి నేను మళ్ళీ నూనె వేసి ఆ ఒత్తులను అయితే ఆరిపోయిన వాటిని వెలిగించేసానండి. ఇంకా దేవుడికైతే దీపారాధన అయిపోయింది. దేవుడికైతే దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టైము ఎయిట్ థర్టీ అలా అవుతుందండి. పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా నేను మా వారు కలిసి అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఈరోజు అత్తయ్య గారు ఇడ్లీలు వేశారు, అలాగే పునుకులు కూడా వేశారండి. కొత్తిమీర చట్నీ అయితే చేశారు. ఇంకా ఇడ్లీలు పునుకులు అయితే చట్నీలో పెట్టుకుని శుభ్రంగా తినేసాము. అత్తయ్య గారు చాలా పునుకులు అయితే చేశారండి. ఇంకా పునుకులు నాకు పునుకులు పులుసు, పునుకులు గ్రేవీ కూర అయితే చాలా నచ్చుతుంది అనమాట. ఇంకా అలా వండండి అత్తయ్య గారు అని అడిగాను. ఇంకా అత్తయ్య గారు అయితే అలా వండారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వ్లాగ్ అయితే అసలు స్కిప్ చేయకండి. చాలా వరకు ఈరోజు వ్లాగ్ రా కంటెంట్ పెట్టేశాను. ఎంత హ్యాపీగానో ఈ రోజు వ్లాగ్ అయితే రన్ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మేము టిఫిన్లు చేసేసిన తర్వాత ఇంకా వచ్చిన గిన్నెలన్నింటినీ క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. మా అత్తయ్య గారు అస్సలు సింక్లో అయితే క్లీన్ చేయరండి గిన్నెలు, ఎప్పుడు బయట కూర్చునే తోముతారు. నాకేమో అసలు కూర్చుని తోమడం అలవాట్లేదు, నాకు నడుము లాగుతుంది అనమాట కూర్చుని గిన్నెలు తోముతున్నప్పుడు. మా అత్తయ్య గారికి ఏమో మొత్తం కూర్చుని తోమడమే అలవాటు, ఇలా నుంచుని తోమడం రాదు. ఇంకా నేను వచ్చినప్పుడు నేను పని చేయాలి అనుకుంటే ఇలా సింకులో అయితేనే తోముతాను అత్తయ్య గారు, కింద అయితే తోమలేను అని అంటాను. ఇంకా అత్తయ్య వద్దులే తోమద్దు నువ్వు, నేను బయట తోముతాను అన్నారు. పర్వాలేదు అత్తయ్య గారు, ప్లేట్లు అవే కదా ఇక్కడ తోమేస్తానండి అని ఇంకా నేనైతే గిన్నెలు తోముతున్నాను. ఇవి తర్వాత ఇంకా ఈ వంటగది సింక్ అవి నల్లగా అయిపోయిందండి. ఇంకా సింక్ను కూడా తెల్లగా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మా వారైతే మాత్రము బయటికి వెళ్ళిపోవడానికి చాలా వెయిట్ చేస్తున్నారు. చాగల్లు వచ్చారు అంటే ఆయనకి కాళ్ళు అస్సలు నిలబడవండి. ఎప్పుడెప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. చాగల్లు అంటే మా వారికి చాలా ఇష్టమండి. మా వారికి ఇష్టం కాబట్టి నాకు కూడా చాగల్లు అంటే చాలా ఇష్టము. ఇక్కడ చిన్నప్పటి నుంచి పెరిగారు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా.
సో అందుకనేసి ఎప్పుడెప్పుడు ఫ్రెండ్స్ని కలుద్దామని వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఫోన్ చేశారు, వస్తాము అన్నారు. మా వారి దగ్గర బైక్ లేదనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే ఇంక వెంటనే బయటికి వెళ్ళిపోవడానికి అయితే చూస్తున్నారు. ఇంకా టీ తాగేసి వెళ్తానమ్మా, టీ పెట్టు అన్నారు. సో మా అత్తయ్య అయితే టీ పెడుతున్నారన్నమాట. ఇంకా తర్వాత అయితే మాత్రము పిల్లలు వాళ్ళ డాడీ వెళ్ళిపోయారు కదా, ఇంకా రుతి కూడా లేదు, రుతి స్కూల్కి వెళ్ళిపోయిందండి, వాళ్ళకి బోర్ కొడుతుంది. అందుకనేసి ఇంకా ఆటలాడుకుందామమ్మా అంటే పిల్లలతో నేను ఆటలాడుతున్నాను. ఇంకా చాగల్లు వెళ్ళినా నర్సాపురం వెళ్ళినా నాకు పెద్దగా ఏం పని ఉండదండి. ఇంకా ఎందుకంటే వంట పని లేకపోతే నాకు పని లేనట్టే ఉంటుంది. ఇంకా మిగతా పైన ఇల్లు తుడవడాలి ఇలా నాకు అసలు పెద్ద పని అనిపించదండి, అవి ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా అత్తయ్య గారు కూడా పొద్దుటే వంట పూర్తి చేస్తారేమో, ఇంకా రోజు మొత్తం ఖాళీగా అనిపించింది. ఎడిటింగ్ అవి చేసుకుందాం అనుకుంటే ఈ పిల్లలేమో ఆడుకుందాం ఆడుకుందాం అంటున్నారని ఇంకా పిల్లలతో పాటు నేను అయితే ఆడుతున్నాను. ఈ తొక్కుడు బిళ్ళల ఆట చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఆడేదాన్నండి. ఇప్పుడు ఈ ఆట ఎలా ఆడేదాన్నో అన్నది మొత్తం మర్చిపోయానండి. మీకు ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. ఇదొక టైప్ ఆట ఆడేవాళ్ళము, వేరే తొక్కుడు బిళ్ళ ఆట ఉండేది కదా అది కూడా ఆడేవాళ్ళము. బట్ ఎలా ఆడేవాళ్ళం అన్నది మర్చిపోయాను అనమాట. ఇంకా కాసేపు అలా ఒక పిల్లల్ని ఎంగేజ్ చేద్దాం అన్నట్టు అయితే ఆటలాడాము. ఇంకా మా వారు వస్తే కనుక చెట్ల నుంచి కొయ్యాల్సినవి చాలా కూరగాయలు ఉన్నాయండి, అవన్నీ కోయాలి. అయితే తను వస్తారేమో అని వెయిట్ చేస్తున్నాను, లంచ్ కూడా చేయకుండాని. తనేమో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్ళారంటండి. ఇంకా అందుకనేసి నేను పిల్లలు భోజనం అయితే చేసేసాము. వన్ థర్టీ వరకు చూసాను, ఇంకా తను రావట్లేదని ఇంకా నేను భోజనం అయితే చేసేసానండి. చెప్పాను కదండి అత్తయ్య గారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పునుకులు అయితే చేశారు అనేసి. అవే పునుకుల్ని అత్తయ్య గారు పులుసు పెట్టినా ఇగురు పెట్టినా అని అడిగితే పులుసు పెట్టండి అత్తయ్య గారు, పునుకులు చక్కగా ఉబ్బి బాగుంటాయి కదా అంటే అత్తయ్య గారు అయితే పునుకులు పులుసు అయితే పెట్టారండి. చాలా బాగుందండి కూర. అయితే మా మను ఏ కూరైనా కూడా తనకి నంజు ఉండాలన్నమాట. సో అందుకనేసి దానికి నంజు కింద అత్తయ్య గారు అయితే వడియాలు అయితే వేపిస్తున్నారు, పిండొడియాలు. నాకేమో గుమ్మడొడియాలు ఇష్టం అనేసి గుమ్మడొడియాలు పచ్చిమిరపకాయలు అయితే వేపిస్తున్నారు. ఇంకా నేను పిల్లలకి తినిపించేసి నేను కూడా అన్నం తినేసాను. మావయ్య గారు కూడా బయటికి పని ఉందని వెళ్ళారండి. ఇంకా మావయ్య గారు రావట్లేదని అత్తయ్య గారు కూడా భోజనం చేసేసారు.
టైం అయితే టూ థర్టీ అవుతుందండి. మా వారైతే ఫ్రెండ్స్తో షికార్కి వెళ్ళి జస్ట్ ఇప్పుడే వచ్చారు. ఇంక ఇప్పుడు మాది ఎయిట్ ఓ క్లాక్కి రిటర్న్ జర్నీ ఉంది హైదరాబాద్కి. ఇంక మేము వెళ్ళేటప్పుడు అయితే చాగల్లులో మా అత్తయ్య గారు పెంచిన మొక్కలకి కాసిన కూరగాయలు అవి ప్రతిసారి తీసుకెళ్తూ ఉంటాం కదా. ఈసారి అయితే చిక్కుడుకాయలు వంకాయలు ఉన్నాయండి, అవి అయితే కోసుకుంటున్నాను ఇప్పుడు. ఫస్ట్ అయితే కింద అంటే డాబా పైన ఉంది చిక్కుడుకాయ పాదు, ఇక్కడ ఉందండి. ఫస్ట్ అయితే మేము కింద అయితే కోస్తున్నాము. వంకాయలు వంకాయలు ఫస్ట్ చిక్కుడుకాయలు కోస్తాం. ఇవైతే గ్రీన్ చిక్కుడుకాయలండి. ఇక్కడ గ్రీన్ చిక్కుడుకాయ ఉంది, ఎరుపు చిక్కుడుకాయ కూడా ఉంది. నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదా. ఫస్ట్ అయితే ఇంకో నేను ఇప్పుడు గ్రీన్ చిక్కుడుకాయలు అయితే కోస్తున్నానండి. ఎంత గాలి వస్తుందో చూసారా. ఇంకోండి ఇదేమో ఎరుపు చిక్కుడుకాయ.
నేను తీస్తా.
నువ్వు తీయమ్మ, నీకు అంది నేను కోసేయి, నాకు అంది నేను కోస్తాను, సరేనా?
నేను నాకు అందవు.
షార్ట్ చిక్కుడుకాయలు అయితే ఉంటాయి కానండి, ఆకుల మధ్యలో ఉండి మనకు కనపడవు కదా అత్తయ్య. ఎత్తుక్కుని ఎత్తుక్కుని కోసుకోవాలి. ఇంకోండి ఇది ఒక చిక్కుడుకాయ కోస. మా వారైతే పైకి ఎక్కేశారు, ఎందుకంటే కిందవి మేమైతే అందించుకుని కొయ్యగలము. పైన ఉంటుంది అనమాట పాదు మొత్తం ఆ పైనుంచే కిందకు వచ్చింది. ఇంకా అవి అయితే మా వారు కోస్తున్నారండి.
బాగా కింద నుంచి పైకి వెళ్ళేవి.
అమ్మ కింద నుంచా?
పైన కూడా పెద్ద ఏం లేవు,
డాబా పైన ఉంటాయంట ఇంకానే. మొన్న
నాన్న, నేనే కొత్త.
దొమ్మేరత్త దగ్గర కొన్ని కోసారంట కదా
పెద్ద లేవు పైన ఏమి.
అన్ని చంపేసాను, ఇంకా ఉంటాయా అని చూస్తున్నా.
చివరు. ఇది వరకు చిక్కుడుకాయ బాగా పెద్ద పెద్ద గింజతో ఉన్నట్లు లావుగా ఉండేవి.
అమ్మా, అమ్మ, ఇక్కడ చూడు,
చిక్కుడుకాయలు అవనే కోసేస్తున్నారు.
నేను కోస్తాను.
ఆమెనే కొయ్యి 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 చివరు.
ఇవి అయినాయా?
ఇవి కాదు, నువ్వు కొయ్యమ్మ, అయిపోయింది. మా షాను మనకి ఎంత సరదాగా ఉందోనండి గార్డెనింగ్. వైపు పిల్ల పువ్వులు కొయ్యకో చిన్ను, పువ్వులు పట్టేసుకుంటున్నావు. ఇంక వస్తున్నా, ఇంక ఈ పైన బాగా అయినాయి.
ఇక్కడ లేవు, ఇంకా దాపోయినట్టు.
ఇది పట్టుకోమ్మ, నేను కోస్తాను. అత్తయ్య వస్తాను అత్తయ్య, ఒకసారి పట్టుకోమ్మా, ఇవి కోద్దాం.
అమ్మ, అక్కడ కూడా ఉన్నాయి కొన్ని, ఇంకో.
కొయ్యమ్మా. ఏ చిను నీకు అంత ఎరగొట్టేస్తావు, జాగ్రత్త.
నువ్వు పట్టుకో. అరే పట్టుకో, నువ్వు పట్టుకో.
సిల్వర్ వచ్చి వీడియో తీవిటు.
నేను మామి పట్టుకోవా?
ఏం పెట్టుకున్నామా?
పట్టుకో.
చిన్న చిన్నగా ఉండే కొయ్యకమ్మా షాను, బాగా పెద్దగా అయినాయే కొయ్యి.
ఇవి రెండు పెద్దగా అయినాయి చూడు. చిన్న కనపడిన తీయట్లేదు.
ఇది ఇంకా అవ్వలేదు.
ఇంకా చాలా ఓ బటర్ఫ్లై.
ప్రతిసారి చాగలు వచ్చినప్పుడు ములక్కాయలు పట్టుకెళ్ళే వాళ్ళమండి ఎక్కువ. ఈసారి ములక్కాయలు లేవు, ఇంకా చెట్టు ఇంకా చిన్నగా ఉంది, ములక్కాయల చెట్టు
లేవు, అదిగో
ఆ కాయ చెట్టుకు కూడా లేవు అక్కడ.
పెద్దది అదిగాలి. ఏం అక్కడికి వెళ్తాను, అక్కడ మునగాకు కోసుకోవడానికి వెళ్తాను కదా, ఈసారి తెచ్చుకుంటా.
ఉంటాయి, ఆ చెట్టు ఉంటాయి.
ఎప్పుడు అసలు ఎన్నేసి ములక్కాయలు పట్టుకెళ్ళేదన్నో మా అత్తయ్య గారు అయితే ఎక్కువైపోయి ఇంకా ములక్కాడ మీద చిరాకు పుట్టేది, అంత ములక్కాడ తెచ్చుకునేదాన్ని.
అదిగో తెగ ములక్కాడ అది అదిగో చెట్టు ఎదగాలి.
ఇప్పుడు ములక్కాడ లేదు, అది ఎదగాలి, ఇప్పుడే వేసారు.
అది పువ్వు పూసేస్తుంది.
ఇదేముంది అత్తయ్య?
ఆ చివరి ఇది చిక్కుడుపోదే, అది చిక్కుడుపోదే.
ఇదేంటండి? ఇంకోండి, ఇది ఒక చిక్కుడు పాదు.
అది
అవునే, ఆ చివరి నలికాలి.
దాపైన అన్ని నేనే తీస్తా.
అన్నీ నువ్వే తీయి. ఆ చివరికి ఎందుకు ఆనపోలేదు.
ఆనందం చూడు శ్రీవారు, అలా వెళ్దాం. చూసావా, ఈ చిక్కుడు పాదు బాగా అయ్యింది. చూపించు శ్రీవారు, ఇలా ఎలా కాయలు ఉన్నాయో చూపించు. ఇదిగోండి,
ఏం కనబడట్లేదు.
ఇది చిక్కుడుగా చూసారండి, పెద్ద పెద్ద గింజ ఉంటుంది లోపల. ఇవి ఇంకా పూర్తిగా ఎదగాలేము ఇంకా. ఇంక మేము వెళ్ళిపోతున్నామని కోసుకోమన్నారు అత్తయ్య. ఇదిగో ఇది నిన్న మీకు ఆనపకాయ పాదు చూపించాను కదండి, పాదు ఇక్కడ వేసారు అత్తయ్య గారు. ఈ పాదు మొత్తం మెట్లు స్టాండ్ అంతా ఎక్కిందనమాట. ఇదిగో శ్రీవారు, ఈ దగ్గరికి వచ్చి చూపించాను. మొత్తం తాడుకి పెన వేసేసుకుంది కదా. ఇంకో
లైటింగ్ బాగా వస్తుంది చక్కగా.
అమ్మో ఇది ఇగో ఇవి మొత్తము కింద తీసిన చిక్కుడుకాయలండి. ఇప్పుడు కింద వేసాం. ఇంకో చిన్న చిన్న వంకాయ మొక్కలు చిక్కుడుకాయలండి కోసమండి. ఇక్కడ ఇవన్నీ వంకాయ చెట్లు అని చెప్పాను కదా, అయితే ఎక్కువ వంకాయలు కాయలేదు, కొన్ని వంకాయలు కాసినాయి. అత్తయ్య గారు అవి కూడా కోసుకో పట్టుకుని వెళ్ళి అంటున్నారు. ఇవి పొడుగు వంకాయలండి, చూడండి ఎంత పొడుగున్నాయో.
చూడు,
అమ్మ సైడ్ ఇంకోటి ఉందిదా?
వస్తున్నా వస్తున్నా. మా షాను మరి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఇవి కోస్తుంటేని.
పోయింది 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 పోయింది. అవి రెండు కాయలు ఇక్కడ అయ్యానే ఇంకా ఉన్నాయా?
ఇంకో మొక్కలు దుక్కిస్తామమ్మ, చిన్న చిన్న మొక్కలు. ఇంకోండి ఇది ఒక వంకాయ. ఎన్నో లేవు, నాలుగు ఐదు ఉన్నాయి. ఈ లోపలికి వెళ్తాను.
నేను వస్తాను.
షార్ట్ షార్ట్. ఇంకోండి మొత్తం ఐదు వంకాయలు అయితే వచ్చినాయి. ఒక కూర అయిపోద్ది మన ఊరికి. ఇగో చివరి పొరుగు పెట్టు, ఇవి చెప్పులు కనిపించారు.
ఉమ్.
షార్ట్ వంకాయలు అన్ని డాడీ వస్తుంది.
అదే
వచ్చా.
కింద చిక్కుడుకాయలు వంకాయలు కోయడం అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఆనపకాయలు కోయడానికి, ఇంకా పైన ఉన్న చిక్కుడుకాయలు కోయడానికి పైకి అయితే వెళ్తున్నాను. ఈరోజు మా కూరగాయల్ని హార్వెస్టింగ్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ చిక్కుడుకాయలు, రెడ్ చిక్కుడుకాయలు.
అమ్మ
మా షాను మనం ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారండి. ఎప్పుడు ఇలా చూడలేదు కదా, చెట్లకి కోయడం ఇవన్నీ ఎప్పుడు అలవాట్లేదు కదా. ఇంతకీ మా షాను టమా మా మను టమాటా చెట్టు ఎలా ఉందో ఏంటో హైదరాబాద్లోని. వచ్చేసాము ఊరు. కోసావమ్మా? అమ్మ పిందులు కోసేస్తున్నావే తల్లి, పిందులు కోసేస్తున్నావు నువ్వు.
ముదరకాయలు మరి ముదరగా ఉంటాయి.
కొయ్యకు అసలు చిన్నడా,
అమ్మ కొయ్యొచ్చా?
నువ్వు అది కొయ్యొచ్చు. ఆనపకాయ నిన్న ఈ ఆనపకాయ నేను చూడలేదు, తీసారా తేది పైకి.
ఇదొక ఇదొక ఆనపకాయ తీసాను, కోసానా
ఇది ఒక ఆనపకాయ కొయ్యండి. చాకు తెచ్చారు మరి?
తెచ్చాను. చాలా ఇది అదే పట్టుకెళ్తా.
ఒక్క చాలు, ఒక్కటి చాలు, ఒకటి మీరు ఉంచుకోండి, నాకు ఎక్కువైపోద్ది కూర. అదే ఏలు కోసేసుకుంటారా?
ఏమో వెళ్ళిపోయింది.
ఇది చూడు,
ముచ్చుకుంటే
ముచ్చుకుంటే ముదరదా?
పట్టుకుంటే బాగుంటుంది.
నువ్వు చూడు, గట్టిగానే ఉంది.
కింద గడిపోయింది కదా.
ఎలా తీసుకురండి అత్తయ్య పైకి. ఇదిగోండి మా చెట్టు ఆనపకాయ. ఇదిగో ఆనపకాయ ఇంకా చిన్నడే, కింద కన్నా పైన ఎక్కువ చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఎర్ర చిక్కుడు పాలు కదా అత్తయ్య.
ఎర్రది.
ఇప్పుడేమో మా సతీష్ గారు వాళ్ళు కోస్తుంది గ్రీన్ చిక్కుడుకాయ, అదే పచ్చన గ్రీన్ చిక్కుడుకాయ.
అది తెల్ల, అది తెల్ల చిక్కుడు, అది నాటు చిక్కుడు, అది మంచి, అది మంచిది.
ఇదిగోండి మొత్తం ఇన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి. ఇందులో ఒక ఐదు వంకాయలు ఉన్నాయి. ఏ పిండి కోసేస్తున్నావు? ఆగు, నువ్వు కొయ్యకు చిన్నడా.
ఇది గట్టిగుంది మామి, ఇది గట్టిగుంది అమ్మా.
గ్రీన్ నేను చూస్తాను, డాడీ చూస్తాను. నువ్వు ప్లేట్ పట్టుకున్నాక సరిపోద్ది. ఇంకో ఇది బాగా అయ్యింది. పెద్ద పెద్ద గింజలు ఉంటాయి, ఇలా బాగా అయ్యింది దాంట్లో గింజలు బాగా వస్తాయి.
నేను కూడా ఒకటి నాకు గ్రీన్ ఒకటి తీసాను నేను.
ఇగో ఇగో ఫోటో
అత్తయ్య వస్తున్నాను. బాగా అయ్యింది, కొయ్యండి అత్తయ్య.
పోయి పోతే ఏం భవానీ పోయింది. అలా సరదాగా బాగా కోసం గెలగల అయిపోయింది.
మళ్ళీ బాగా కొయ్యకపోతే మొత్తం అయిపోయింది. ఆ గుత్తంతా బాగా అయ్యింది.
ఎలాగ తీస్తే అలాగ
అలా గాలేస్తుంది, ఎండాకాలంలో
పైన
ఏ స్కూల్ ఇంకా అవదా?
బాగుంటుంది.
ఎన్ని రోజులు స్కూలు కృతికి
ఋతమ్మకి నాలుగింటికి అవుతుందంట.
ఫ్యామిలీ ఇచ్చుకుంటే బాగుంటుంది సరదాగా ఉంటుంది.
హేవన్య స్కూల్ ఉంది కదా.
బెడ్ మొక్కలు కట్ట వచ్చినా పోతున్నాయి.
చిన్న చిన్న కుండీల్లో బతికేస్తే నేను ఒక విత్తనం తీసుకెళ్ళి హైదరాబాద్లో వేసేద్దామని.
ఉన్నాయి రెండు ఎకరాలు వచ్చి
కానీ నా దగ్గర ఏమంత ప్లేస్ లేదు, కుండీలే ఉన్నాయి చిన్నవి. కానీ ఇవి బోర్డు ప్లేస్ ఆక్యుపై చేసేలా ఉన్నాయి. ఇంకా చాలండి అత్తయ్య, మాకు సరిపోతాయి అవి. మీరు మావయ్య గారికి ఎదిగిపోతాయి చిన్న చిన్న కాయలు.
మమ్మీ చూడు,
ఆనపకాయ అయితే తీసుకున్నాను. పాదికి రెండు ఆనపకాయలు ఉన్నాయి.
ఒలు అయిపోయింది.
నాకు ఇదే టూ త్రీ టైమ్స్ కూర సరిపోద్ది కదా అని ఒకటి సరిపోద్ది అని ఒకటి తీసుకున్నాను. కట్టేసి బిడ్డ బిడ్డ వాటర్ కరెక్ట్గా వేసింది.
సరిపోతాయి.
నేను మను పడుకుంటాం సరిపోద్ది, లేకపోతే నేను చాలా సరిపోము మళ్ళీ ఏమో.
సరే మను నువ్వు వేసుకో, షాను నేను వేసుకుంటాను. ఇది అమ్మ కూతురు, అమ్మ పిచాచిది. ఎందుకా
ఉమ్, ఉమ్.
ఇక్కడ చిక్కుడుకాయలు, వంకాయలు, ఆనపకాయ కోయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ మా అత్తయ్య గారు వేసిన చాలా మునగ చెట్లు ఉన్నాయి. నాకు మునగాకంటే చాలా ఇష్టమండి. కాకపోతే హైదరాబాద్లో ఇంతాకే ఇస్తున్నారు ఇరవై రూపాయలకి. సో కొంచెం మునగాకు కోసుకుందాం అనేసి వెళ్తున్నాను. మునగాకు కోసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మందార మొక్కలు కోసుకుంటాను. పిల్లలకి తలస్నానం చేయడానికి వాడతాను కదా మందార మొక్కలు. సో ఫస్ట్ అయితే మునగాకు కోసుకుని వచ్చాక మీతో మాట్లాడతానండి.
నీళ్ళు కోసుకొచ్చాయి.
ఇంకా ఫోన్ అయితే తీసుకెళ్ళట్లేదు, అక్కడ మా ఆయన రానంటున్నారు వీడియో తీయడానికి.
కోసి కవర్లో ఎడదాం చిక్కుడుకాయలు, వంకాయలు,
సో నేను ఒక్కదాన్ని వెళ్తున్నా.
ఇక్కడ మందార ఆకులు.
మందారం.
కనిపించానా?
మునగాకైతే కోసుకుని తెచ్చుకున్నానండి మా తోడుకోళ్ళ ఇంటికి వెళ్ళి. చెట్టుకి పెద్ద ఎక్కువైతే ఆకేమీ లేదు, తక్కువ ఆకుంది కానీ మొత్తం అంతా ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్న చిగురు అనమాట. చాలా లేతగా ఉందండి. అసలు నాకు ఆ green colour, light green colour ఆకుని చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఈ మునగాకైతే మాత్రము ఒక పప్పు కూర, తెలగపిండి మునగాకు, లేకపోతే మునగాకు ఫ్రై కింద పెట్టుకోవచ్చని హైదరాబాద్ అయితే తీసుకెళ్తున్నాను. నేను చాగలు వచ్చిన ప్రతిసారి మునగాకు అయితే తీసుకెళ్తానండి. చూడండి అసలు ఎంత లేతగా ఉందో మునగాకు. చాలా ఆకు తెచ్చుకున్నాను. మా ఆయన తినరండి మునగాకు ఎక్కువ, కాకపోతే నేను పిల్లలు తింటామన్నమాట. ఒక్క మనము మునగాకు కూర రెగ్యులర్గా తింటే మల్టీ విటమిన్స్ ట్యాబ్లెట్ వేసుకున్నంత హెల్దీ అంటండి, చాలా మంచిది. బ్రెస్ట్ మిల్క్ ఇచ్చే మదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు రెగ్యులర్గా మునగాకు ఫ్రై కానీ పప్పు మునగాకు కానీ ఆకు ఎక్కువ ఎక్కువ వేసుకుని తింటే మీకు బ్రెస్ట్ మిల్క్ ఇమీడియట్గా ఇంక్రీజ్ అవుతుందండి. నాకు ఇది చాలా బాగా పనిచేసేది మునగాకు. నేను పిల్లలిద్దరికి పాలు ఇచ్చే టైంలో చాలా ఎక్కువ తినేదాన్ని. అమ్మ నేను ఎప్పుడు వెళ్ళినా రెగ్యులర్గా వండుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు నేను ఆకు తీసుకెళ్తాను అనమాట. మొత్తానికి మా చాగల్లులో ఇప్పటికి నేను వంకాయలు, చిక్కుడుకాయలు, ఆనపకాయ, మునగాకు తీసుకున్నాను కదండి. ఇవన్నీ నాకు ఒక వారం రోజులకి కూరకి సరిపోతాయండి.
మందారం.
ఈ వన్ వీక్ అసలు నేను కూరగాయలు కొనక్కలేదు అత్తయ్య గారు.
ఆ, ఆ.
ఈ వన్ వీక్ సరిపోతే మళ్ళీ ఎలాగో పండగకి ఇక్కడికి వచ్చేస్తాను కదా మళ్ళీని.
ఆ. అదే. ఉమ్.
మొత్తం అయితే ఇన్న ఇన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా నేను మందార మొక్కలు కోసుకోవాలండి. రండి మందార మొక్కలు కోసుకోవడం కూడా చూపిస్తాను మీకు.
పోయి.
గేట్ పక్కనే మందారం చెట్టు అయితే వేసారండి. ఈ చెట్టుని మా అత్తయ్య గారు అక్కడ ఆ పాత ఇంట్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడు బకెట్లో అయితే వేసుకున్నారు. ఎందుకంటే ఇల్లు మారిపోతామని ముందే తెలుసు కదా, అప్పుడు బకెట్లో అయితే వేసారన్నమాట. ఈ బకెట్తో సహా మా ఆయన మొక్కను లేపుకుని వచ్చేసారండి. చూపించే శ్రీవారు బకెట్. అయితే ఇది బకెట్ ఏంటి, సే ఇది ఏం బకెట్ అత్తయ్య? సేవిండ్ బకెటా? సో అది ఐరన్ బకెట్ అండి.
అది ఐరన్.
ఐరన్ ఇంకా తుప్పు పట్టేసి బయటేసి దాని ఏర్లు బయటకు వచ్చేసి ఇంకా మొత్తం అంతా ఇలాగా స్ప్రెడ్ అయిపోయినాయి అనమాట. ఏర్లు బాగానే బతికేసింది. అప్పట్లో ఇంత మొక్క ఉండదేమో. మా ఆయన చెప్ప బరువుగా భూమిలోకి దిగిపోయిన దాన్ని బకెట్ని తీసుకుని వచ్చారు. ఇంకా అయినా మా అత్త చేతితో ఏ మొక్కలు వేసినా బాగా బతుకుతాయి,
వెయ్యి రొబ్బలే ఈ బకెట్లో గులాబీ చెట్టు ఒకటి వెయ్యి.
చాలా బాగా బతుకుతాయి. నాకేంటంటే పిల్లలకి తలస్నానం చేపించేటప్పుడు షాంపూ పెట్టకుండా కుంకుడుకాయలు మందారం ఆకు వేసి తలస్నానం చేపిస్తేనే సాటిస్ఫాక్షన్ కింద ఉంటుందండి, నలుగు పెట్టి.
ఉమ్.
ఇంకా అందుకని వచ్చినప్పుడు అలా పట్టుకెళ్తే ఒకసారి పట్టుకెళ్ళాను అనుకోండి అత్తయ్య గారు, నాకు ఇది ఒక నెల వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్. అది అది కూడా ఓ బకెట్లో వెయ్యి.
ఏది
ఏంటది? అదే తమలపాకులు దేవుడి కాడ వేసుకున్నాం అనుకో, బకెట్లో వచ్చేస్తుంది.
తమలపాకులా? మంది ఇంకా ఎదగలేదు కదా.
ఆ, ఉన్నాయి, దొడ్లో ఉన్నాయి. మూడు సార్లు మూడు ఇది ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉన్నాయి.
మీరు వచ్చినప్పుడు తెచ్చి మీ చేత్తోనే వేయండి అత్తయ్య.
ఆ, ఆ,
నేను తులసి మొక్క ఎన్నిసార్లు వేసినా చచ్చిపోతుంది.
అలాగే తెస్తాను.
ఈ మందారం చెట్టు మా ఆయన మొన్న చామంతి మొక్కలు ఇంకా గులాబీ మొక్కలు కొన్నాము.
ఉమ్. ఆ, ఆ.
మట్టి తప్పించి ఒక మొక్క మీద కూడా మిగలేదు, అన్నీ చచ్చిపోయినాయి.
అయ్యో.
ఎంత మళ్ళీ మూడు వందల అరవై రూపాయలు,
ఇక్కడన్నా తెచ్చేయండి. ఇక్కడ తెచ్చేస్తే అంటే మనకి మొక్కలు బాగుంటాయి. నేను గులాబీ చెట్లు.
మూడు వందల అరవై రూపాయలు కొన్నాం మేము.
ఆ, ఆ, ఉమ్.
అయ్యి వెంటనే చచ్చిపోయినాయి. మట్టి మిగిలితే మట్టిలో ఇంకా టమాటాలు కుళ్ళిపోయినాయి వేసేసాను.
ఆ, అది కుళ్ళిపోయింది.
టమాటా మొక్కలు బాగా వచ్చినాయి.
కుళ్ళిపోయి వేసేస్తే పెద్ద కొట్ట దొండపాదు కూడా వచ్చేసింది. అదే ఓ కుళ్ళిపోయిన దొండ దొండపాదు వచ్చేసింది.
ఏంటి కుళ్ళిపోయింది దొండకాయలు వేస్తేనా?
దొండపాదు, జామ చెట్లు, జాంకాయలు కాసేస్తాను. ఇంతంతే ఇంతంతే.
అదే మనకు అంత.
ఇప్పటి వరకు కూరగాయలు కోస్తున్నప్పుడు మీరు నా ఫేస్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను హ్యాపీగా ఉన్నానా సాడ్గా ఉన్నానా అని. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు ఇలా చెప్తున్నా భవానీ అంటే నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తాయండి. అంటే నేను చాగల్లులో ల్యాండ్ డివైడ్ చేసేటప్పుడు అత్తయ్య వాళ్ళు ఇలా నిర్ణయం తీసుకున్నారని ఒక వీడియో పెట్టాను కదా. సో దానికి అవసరము కొంతమంది నెగిటివ్గా అనుకుంటారు, మా అత్తయ్య మావయ్య మంచి వాళ్ళు కాదు అని, లేకపోతే నేను మంచి కోడల్ని కాదు అని ఇలా అనుకుంటారండి. అదేమీ లేదండి, మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము, మేమంతా కలిసే ఉన్నాము. కాకపోతే అప్పుడు ఏంటి గొడవ అంటే అత్తయ్య మావయ్య తీసుకున్న నిర్ణయాన్ని మా వారికి ఒక వాల్యూ ఇచ్చి చెప్పట్లేదు అన్నది నాకు బాధేసి నేను అడిగాను అనమాట. అండ్ తీసుకున్న నిర్ణయం కూడా మాకు అంతగా నచ్చలేదు. సో అప్పుడు నేను ఏది మనసులో ఉంచుకోలేను కాబట్టి అడిగేశానండి, అంతే తప్పించి ఇంకంతకన్నా ఏమీ లేదు. మా అత్తయ్య వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటారు, నేను కూడా వాళ్ళని చాలా అపురూపంగా చూసుకోవాలని ఎప్పుడు అనుకుంటాను. అది వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలీదు.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. మాకు ఇప్పుడు ఇంకా ఈవినింగ్, అంటే ఈవినింగ్ కాదు, డిన్నర్ చేసేసిన తర్వాత మాకు జర్నీ ఉంది. ఇప్పుడు ఇవన్నీ అయితే ఇంకా బ్యాగ్లో సర్దుకుంటాను. సో ఫైనల్గా ఏమేమి తీసుకున్నాను అన్న చూపిస్తున్నానండి. నాటు చిక్కుడుకాయలండి ఇవి, మా అత్తయ్య వాళ్ళకి కాసినవి. అన్నీ ఆర్గానికేనండి, ఇందులో ఏం మందులు కొట్టినవి కాదు. చిక్కుడుకాయలు, వంకాయలు, ఆనపకాయ, మునగాకు, మందారమాకు అండి. పిల్లలకి తలస్నానానికి ఉంటుందని మందారమాకు తీసుకున్నాను. ఇంకా అత్తయ్య గారు దేవుడికి కొట్టుకోమ్మ అనేసి కొబ్బరికాయలు అయితే ఇచ్చారు. ఇంక వీటిని అయితే మా వారు గుణపంతో ఒలిచేశారండి. ఇంకా పిల్లల కోసం అనేసి పక్కింటి ఆంటీ ఆవిడ పేరేంటమ్మా, సూరమ్మ గారు అయితే, అంటే పక్కనేనండి మా ఇంటి పక్కనే, పిల్లల కోసం అయితే నారింజకాయలు అయితే ఇచ్చారు.
సూరం గారు.
ఇవన్నీ అయితే ఇక్కడ నుంచి చాగల్లు నుంచి హైదరాబాద్ అయితే తీసుకెళ్తున్నాను. ఈ వన్ వీక్ నేను ఏం కూరగాయలు కొనక్కర్లేదు, ఇవి సరిపోతాయండి. మళ్ళీ మేము ఎలాగో టెన్ డేస్లో చాగల్లు అయితే వస్తామన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు నేను ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేసుకుంటానండి. కట్టి
కొంతమంది ఇలా కామెంట్ చేస్తారండి ఖచ్చితంగాని, నీకు ఈ కూరగాయలన్నీ ఫ్రీగా వచ్చాయి కదా భవానీ, నీకు అందుకని ఇంత హ్యాపీగా ఉంది అనేసి అంటారు.
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు అంటే నేను ఎప్పుడూ మా చెట్ల నుంచి ఇలాగ కూరగాయలు తెంపిందే లేదు. నాకు మేము మా ఇంట్లో మేము పెంచుకున్న మొక్కలకి వచ్చాయి ఈ కూరగాయలు, అంతా ఆర్గానిక్కే, మా అత్తే పెంచారు. ఇవి నేను ఈరోజు కోసాను చూసారా, ఇది నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. హైదరాబాద్లో మాకు కూరగాయలు దొరకవని కాదు, నేను కొనుక్కోలేను అని కాదండి, మా చెట్టు అన్నది నాకు ఒక హ్యాపీనెస్ ఇచ్చింది. నాకు చాలా ఇష్టమండి ఇలాగా ఒక పెద్ద ఇల్లు తీసుకుని ఖాళీ స్థలం ఉంచుకుని అక్కడ ఇలాగా కూరగాయలు ఆకుకూరలు పెంచుకోవాలి, వాటిని మనం యూజ్ చేసుకోవాలన్నది చాలా ఇష్టము. ఎప్పటికైనా మా వారికి రిటైర్మెంట్ అయిన తర్వాత ఇలా చాగలు వచ్చి ఇక్కడ పెంచుకోవాలి అనేసి నాకు కోరిక అయితే ఉంది. మరి ఏమో ఆ టైంలో ఎలా అవుతుంది ఏంటి నాకైతే తెలియదు, కానీ ఇవన్నీ నాకు ఫ్రీగా వచ్చాయన్నది సంతోషం కాదండి, ఇవన్నీ మా చెట్లు మాకు పండాయి అన్నది నాకు ఎక్కువ హ్యాపీనెస్ అయితే ఇస్తుందన్నమాట. చూడాలి మరి నేను అనుకున్నవన్నీ ముందు ముందు జరుగుతాయో లేదోని. ఈ కూరగాయలన్నీ కోస్తున్నప్పుడు మనసులో ఏదో తెలియని ఆనందం, సంతోషం అయితే వచ్చిందండి. అండ్ నేను మీకు చాలాసార్లు చెప్పాను, నాకు లైట్ గ్రీన్ కలర్లు చూసినప్పుడు మనసుకి ఏదో ప్రశాంతత అయితే వస్తుందండి. ఇంత గ్రీన్ కలర్ని చూస్తూ వాటికి పండే కూరగాయలు కోస్తున్నప్పుడు అబ్బా ఫీలింగ్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి. నార్మల్గానే ఈ డిసెంబర్ ఈ చలికాలంలో ఆకులు రాలిపోయి మళ్ళీ కొత్త ఆకు పూస్తున్నప్పుడు అలా చెట్టుకి వచ్చే గ్రీన్ కలర్ని చూసినప్పుడు వచ్చే హ్యాపీనెస్ అసలు అబ్బా అసలు ఎందుకు వస్తుందో తెలియదు, అంత హ్యాపీగా అనిపిస్తుందండి గ్రీన్ చూసినప్పుడు. ఇలా ఎవరికైనా గ్రీన్ చూసినప్పుడు అనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే, ఈ ఇల్లు మీరు ప్రీవియస్ వ్లాగ్స్లో చూసినప్పుడు చాలా పాతబడిపోయిన ఇల్లు కదా, దీన్ని మేము మొత్తం ఇలాగా రీమోడలింగ్ కింద చేసాము. అంటే చిన్న చిన్న రిపేర్లు అవన్నీ చేపించాము. మొత్తం ఈ రిపేర్కి ఎంత అయింది ఏంటి అన్నది మీకు ఆల్రెడీ నేను ఎఫ్ఏక్యూలో అయితే చెప్పేశాను కదండి. సో ఇంత చేసినందుకు ఫైనల్గా హ్యాపీ అండి. End of the day happy అనే చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ ఒక స్ట్రెస్తో కూడుకున్నవి, అవన్నీ నేను మీకు ఇప్పుడు చెప్పలేను. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫోరు మార్చ్ నుంచి ఈ ఇల్లు కంప్లీట్గా అయ్యి ఈ రోజు వరకు ఒక స్ట్రెస్తో కూడుకున్న డేస్ అనే చెప్తాను. ఫైనల్గా ఇప్పుడైతే మొత్తం హ్యాపీ అండి. అత్తయ్య మావయ్య హ్యాపీగా ఉన్నారు. ఈ పచ్చని చెట్లు చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉందండి. ఇంకొక విషయం ఏంటో తెలుసా, ఇలా మొక్కలు కోస్తున్నప్పుడు వచ్చిందండి గాలి, ఎంత గాలోని అసలు మొత్తం అన్నీ ఎగిరిపోతూ చాలా బాగుందండి. ఏదైనా పల్లెటూరు పల్లెటూరే, మనము మంచి గాలి పీల్చుకోవచ్చు, మంచి ఫుడ్ తినొచ్చు, చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూడాలి ఎప్పటికైనా నేను కూడా ఇలా బోల్డ్ మొక్కలు పెంచుకుంటూ నేను మా వారు మా పిల్లలిద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోయినప్పుడు ఇలా టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నాను. అత్తయ్య వాళ్ళు ఏదొచ్చేసరికి నాకు మా వారికి మంచి ఆరోగ్యాన్ని దేవుడిస్తే చాగల్లులో కానీ లేకపోతే విజయవాడ, రాజమండ్రి సరౌండింగ్లో పెద్ద ల్యాండ్ తీసుకుని మేము ఇలా ఉండాలి అని అనుకుంటున్నాను.
మొత్తం అన్నీ అయితే ఇలాగ సర్దేసుకున్నానండి.
మావయ్య గారికి మాకు ఏది ఇష్టము ఏది ఇష్టం కాదు అన్నీ తెలుసండి మావయ్య గారికి. మా మనుతల్లికి పుచ్చకాయ అంటే చాలా ఇష్టము. అందుకనేసి మావయ్య గారు హైదరాబాద్ వచ్చినా లేకపోతే మేమే చాగల్లు వెళ్ళినా మనుకి పుచ్చకాయ ఇష్టం అనేసి ఖచ్చితంగా పుచ్చకాయ తీసుకొస్తారు. ఇప్పుడు మావయ్య గారు పొద్దున్నే పని మీద బయటకు వెళ్ళారు కదా, వస్తూ వస్తూ మను కోసం పుచ్చకాయ తెచ్చారు. మేమంతా ఫుల్గా తిన్నాము. ఇక బయలుదేరే ముందు మన సబ్స్క్రైబరు చాగల్లులో ఉంటారంటండి, సింధు, నాకన్నా చాలా చిన్నదే. తనైతే మాత్రము మా ఇంటికైతే వచ్చారండి. ఇంకా తను వచ్చినప్పుడు వస్తూ వస్తూ మా కోసము స్వీట్స్ అవి కూడా తీసుకొచ్చారు. తనకి ఇంకా బొట్టు పెట్టి పంపించాను.
టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు ఇంకా మేము రిటర్న్ బయలుదేరుతున్నాము. అంటే చాగల్ నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము. మా వారైతే ఆటో పురమాయించారు. ఇంకా ఆటో వస్తే మేము బయలుదేరిపోతామండి. మాకు కరెక్ట్గా అక్కడ ట్రైన్ ఎయిట్ ఫిఫ్టీకి అనమాట. సో ఇంకా లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకుని బయట అయితే పెట్టుకున్నాము. షాను మను కూడా ఫ్రెష్ అయిపోయారు, నైట్ డ్రెస్ అయితే వేసుకున్నారు. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీతో మాట్లాడతాను.
రైల్వే స్టేషన్కి వచ్చేసాం.
నిడదవోలు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి.
మేము ట్రైన్ ఎక్కేసాం. Bye bye, good night, sweet dream.
Time అయితే నైన్ థర్టీ అవుతుందండి. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.
ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. మేము ఫైవ్ ఫార్టీ కల్లా రైల్వే స్టేషన్లో దిగిపోయాము. ఇంక ఇదిగోండి, ఇంటికి వచ్చేసిన తర్వాత బయట అయితే క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా కాసేపు అయితే పడుకుంటానండి, ట్రైన్లో నిద్ర పట్టలేదు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా రేపు అయితే వ్లాగ్ ఏం షూట్ చేయను. ఎడిట్ చేయాల్సిన ఫుటేజ్ ఫోర్ వ్లాగ్స్ అయితే ఫోన్లో అలా ఉండిపోయినాయి. ఈ రోజంతా ఫోర్ వ్లాగ్స్ని ఎడిట్ చేస్తాం సరిపోతుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, good night. Good night కాదు, ఇప్పుడు గుడ్ మార్నింగ్.